Hi friends, welcome to A N S facts. Friends, Aghora. ఈ అఘోరాల గురించి మనం తరచూ వింటూనే ఉంటాం. చనిపోయిన డెడ్ బాడీస్ని తింటారని, వాళ్ళ యూరిన్ని వాళ్ళే తాగుతారని, భయం గొల్పే వేషధారణలతో ఉంటారని, ఇలా వాళ్ళ గురించి మనం ఎన్నో వింటూ ఉంటాం. ఇటువంటి భయంకరమైన సాంప్రదాయాలను పాటించడం వల్ల సామాన్యులు ఈ అఘోరాలంటే చాలామంది భయపడతారు. నిజానికి వాళ్ళు జీవించే జీవన విధానం ఎంతో కఠినంగా, భయంకరంగా ఉంటుంది. మనం కేవలం వాళ్ళు చేసే పనుల గురించి, వాళ్ళ యొక్క వేషధారణ గురించి మాత్రమే వింటూ ఉంటాం. కానీ వాళ్ళు దేనికోసం అంత కఠినమైన జీవితాన్ని గడుపుతారో, ఏ కారణాల చేత అలాంటి విచిత్రమైన పనులు చేస్తారో మనలో చాలా మందికి తెలియదు. అయితే ఈ అఘోరాలు నిజంగానే క్షుద్ర పూజలు చేసే తాంత్రికులా, లేదా విచిత్రమైన పనులు చేసే పిచ్చి వాళ్ళ? అలాంటి విచిత్రమైన పనులు చేయడం వలన నిజంగానే వాళ్ళకు అపూర్వమైన శక్తులు వస్తాయా? ఒక వ్యక్తి అఘోరాగా మారిన తర్వాత తాను గడిపే జీవితం ఎలా ఉంటుందో, వాళ్ళు చేసే ఆ వింతైన పనులకు గల కారణాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెంబర్ వన్, చనిపోయిన డెడ్ బాడీస్ని తినడం. మనందరికీ తెలిసే ఉండొచ్చు ఈ అఘోరాలు చనిపోయిన డెడ్ బాడీస్ని తింటారు అని. కానీ ఎందుకు తింటారు అని రీజన్ మాత్రం మనలో ఎవరికీ తెలియదు. అయితే వాళ్ళు డెడ్ బాడీని తినడానికి కారణం ఏంటి అంటే, వాళ్లకు ఆహారం కావలసినప్పుడు వాళ్ళ చేతికి ఏది దొరికితే అది తింటారు. అది మంచిదా చెడ్డదా, తినొచ్చా లేదా అనేది కూడా చూడరు. వీళ్ళు ఎక్కువగా శ్మశానంలో ఉండడం వలన వీళ్లకు దొరికేది నరమాంసం. అందుకే వీళ్ళు నరమాంసాన్ని తింటారు. మరి వాళ్ళు అంత ఘోరమైన దాన్ని ఎలా తినగలుగుతున్నారు అంటే, వాళ్ళ దృష్టిలో ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కటి ఆ భగవంతుని యొక్క నైవేద్యమే అని భావిస్తారు. అందుకే అంత ఘోరమైన దాన్ని కూడా వీళ్ళు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా తినగలుగుతున్నారు. తర్వాత ఆ బాడీ పైన కూర్చొని మెడిటేషన్ లాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వలన వీళ్ళకి అపూర్వమైన శక్తులు వస్తాయని వీళ్ళ నమ్మకం. వాళ్లకు నిజంగానే అపూర్వమైన శక్తులు గనక వస్తే కేవలం వాళ్ళు పూజించే ఆ భగవంతుని దగ్గరకు చేరుకోవడానికి మాత్రమే ఆ శక్తులను పొంది వాటిని ఉపయోగిస్తారు. అంతేగాని ఇతరులు ఎవరికి హాని కలిగించరు. నెంబర్ టూ, చనిపోయిన డెడ్ బాడీతో సెక్స్ చేయడం. అఘోరాలు చనిపోయిన డెడ్ బాడీతో సెక్స్ చేస్తుంటారు. చనిపోయిన డెడ్ బాడీతో సెక్స్ చేయడం ఏంటి అని అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఎందుకు ఇలా చేస్తారంటే వీళ్ళు బయట వారితో ఎవరితోనూ ఎలాంటి రిలేషన్షిప్ పెట్టుకోకూడదు. అలాగే వీళ్ళ యొక్క ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు. సో ఒక చనిపోయిన డెడ్ బాడీకి ఎలాంటి రిలేషన్స్ కానీ, ఫీలింగ్స్ కానీ, ఎమోషన్స్ కానీ ఉండదు. అందుకే వీళ్ళు చనిపోయిన డెడ్ బాడీతో మాత్రమే సెక్స్ చేస్తుంటారు. ఇలా సెక్స్ చేయడానికి కూడా కారణం ఉంది. అదేంటంటే అఘోరాలు మోక్షం కోసం, ఆ భగవంతుని చేరుకోవడం కోసం కొన్ని తాంత్రిక పూజలు చేస్తుంటారు. అయితే ఆ పూజలోకి ప్రధానమైనవి మద్య, మాంస, మత్స్య, ముద్ర, మిథున. అయితే ఈ మిథున అంటే సెక్స్ అని అర్థం. ఇవేవి లేకుండా ఆ తాంత్రిక పూజ పూర్తి కాదు. దీనిలో భాగంగానే వీళ్ళు డెడ్ బాడీతో సెక్స్ చేస్తుంటారు. నెంబర్ త్రీ, క్షుద్ర పూజలు చేయడం, ఎల్లప్పుడూ మత్తులోనే ఉండడం. అఘోరాలు ఎప్పుడూ కూడా శ్మశానంలో తిరుగుతూ ఉంటారు, క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారు. ఇలా ఎందుకు చేస్తారంటే అలా చేయడం వలన ఆ భగవంతుని చేరుకోవడం కోసం వాళ్లకు శక్తులు లభిస్తాయని. అయితే దీని వలన ఇతరులకు ఎవ్వరికి హాని కలిగించరు. వీళ్ళు మహాకాళిని, ఆ పరమేశ్వరుని పూజిస్తూ ఉంటారు. అఘోరాలు ఎప్పుడు మత్తులోనే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు మత్తు తీసుకోవడం వలన వారికి వేరే ఏ ఆలోచనలు రాకుండా ఎప్పుడూ ఆ భగవంతుని తలిచేలా ఆ మత్తు ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే అఘోరాల యొక్క కఠినమైన నియమాలు తట్టుకోవడానికి కూడా ఆ మత్తు ఉపయోగపడుతూ ఉంటుంది. అందుకే అఘోరాలు ఎప్పుడు మత్తులోనే ఉంటారు. నెంబర్ ఫోర్, మనిషి పుర్రెలో విచిత్రమైన పనులు చేయడం. అఘోరాలు ఎప్పుడు కూడా ఒక చనిపోయిన మనిషి యొక్క కపాలాన్ని తమ వెంటే పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఆ కపాలమే వాళ్లకు ఒక నిజమైన గుర్తు. అయితే ఆ కపాలం ఒక పురుషుడిదై ఉంటుంది. ఆ కపాలంలోనే అహం బ్రహ్మాస్మి అంటూ వాళ్ళలోని అహాన్ని పోగొట్టుకోవడానికి వాళ్ళ యూరిన్ని వాళ్ళే తాగుతూ ఉంటారు. అంతేకాకుండా చెత్తా చెదారం లాంటి ప్రతి ఒక్కటిని తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనకు తెలిసే ఉండొచ్చు, ఎలాగైతే శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడు ఒక మనిషి పుట్టుకకు వాళ్ళ తలరాతకు గల కారణమవుతారో, అలాగే ఆ వ్యక్తి యొక్క ఆయుష్ తీరిన తర్వాత వారి యొక్క మరణానికి ఆ పరమేశ్వరుడు కారణమవుతాడు. భూమిపైన ఒక వ్యక్తి ఆయువు తీరిన తర్వాత వారి యొక్క ఎనర్జీని, వారి యొక్క శక్తిని, వారి యొక్క ఆత్మని ఆ పరమేశ్వరుడు వారి యొక్క ఆ కపాలంలో తీసేసుకుంటాడు. అందుకే ఆ పరమేశ్వరుడు భక్తులైన అఘోరాలు ఆ కపాలాన్ని ఎంతో పవిత్రమైనదిగా, ఎంతో శక్తివంతమైనదిగా చూస్తారు. అటువంటి పవిత్రమైన దానిలో తినడం, తాగడం వల్ల వీళ్ళ కూడా అపూర్వమైన శక్తులు వస్తాయని వీళ్ళ నమ్మకం. నెంబర్ ఫైవ్, అఘోరాల ఆరోగ్యం. అఘోరాలు ఇలా నరమాంసాన్ని తినడం, మూత్రాన్ని తాగడం వలన అనారోగ్యం రాదా అంటే వాళ్ళు యూజ్ చేసే మెథడ్స్ కానీ మెడిసిన్స్ కానీ ఎంతో శక్తివంతంగా వాళ్ళ మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. చనిపోయిన వ్యక్తిని దహనం చేస్తూ ఉండగా ఆయిల్స్ వెలువడుతుంటాయి. వీళ్ళు ఆ ఆయిల్స్ని కలెక్ట్ చేసుకుని అనారోగ్యం పాలైనప్పుడు వాటిని ఒక మెడిసిన్లా యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఆ మెడిసిన్ ఎలాంటి భయంకరమైన వైరస్ అయినా సరే వాళ్ళ బాడీని ఏం చేయకుండా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఒక చనిపోయిన మనిషిని దహనం చేసిన తర్వాత వచ్చిన బూడిదను వాళ్ళ శరీరం మొత్తం రాసుకుంటూ ఉంటారు. ఇదే వాళ్ళ బాడీని అన్ని రకాల ఇన్ఫెక్షన్ నుండి కాపాడేలా చేస్తుంది. అఘోరాలు మ్యాక్సిమం బట్టలు లేకుండానే ఉంటారు. ఎంత చలిలో అయినా వేడిలో అయినా వీళ్ళు అలానే జీవిస్తారు. అదేవిధంగా తమ జీవితాంతం వాళ్ళ జుట్టును కట్ చేయరు. ఇలా ఎందుకు చేయరంటే వాళ్ళు ఎలా పుట్టారో జీవితాంతం అలానే జీవించాలని, ఎలాంటి కోరికలు ఉండకూడదని నమ్ముతారు. ఇప్పటి కాలంలో మహా అయితే మనం ఎన్నేళ్ళు బతుకుతాం? యాభై లేదా అరవై ఏళ్ళు బతుకుతాం. అయితే ఈ అఘోరాలు మాత్రం దాదాపు నూట యాభై సంవత్సరాలు బ్రతికి ఉంటారు. అంతేకాకుండా రెండు వందల యాభై ఏళ్ల పాటు జీవించిన వాళ్ళు కూడా ఉన్నారంటే నమ్ముతారా? వినడానికి వింతగానే ఉంది కదా? అవును ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. వీళ్ళు ఎక్కువ హిమాలయాల్లో ఉన్నారని విన్నాం కదా. అలాంటి ప్రతికూల వాతావరణంలో నియమిత ఆహారం లేని చోట అంత ఆరోగ్యంగా అంతకాలం ఎలా జీవించి ఉంటున్నారు? ఇది సైన్స్కి కూడా అంతు చిక్కని రహస్యం. అయితే హిమాలయాల్లో ఎల్లప్పుడూ వారు రోజులో పన్నెండు గంటల వరకు ధ్యానంలోనే ఉంటారు. వీళ్ళ ధ్యాసంతా ఆ శివుడి మీదనే ఉంటుంది. వీళ్ళకి ఎలాంటి టెన్షన్స్ కానీ ఒకరి గురించి ఆలోచించడం కానీ చేయరు. ఫ్రెండ్స్, ఈ అఘోరాలపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.